TV95 న్యూస్కి స్వాగతం. లింగసముద్రం మండలంలో ప్రజాదర్బారు నిర్వహించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు లింగసముద్రం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు శుక్రవారం ప్రజాదర్బార్ నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన వివిధ గ్రామాల ప్రజలు తమ సమస్యలను అర్జీల రూపంలో ఎమ్మెల్యేకి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మొత్తం 110 అర్జీలు రాగా, ఎమ్మెల్యే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల సమస్యలను సావధానంగా విన్నారు. చిన్న చిన్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించేలా అక్కడున్న అధికారులకు సూచనలు ఇచ్చారు. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కార మార్గాలు చూపించాలని, అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ప్రజలకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే నాగేశ్వరరావు ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కందుకూరు నియోజకవర్గం మొత్తం మీద లింగసముద్రం మండలంలోనే రెవెన్యూ సమస్యలు అధికంగా కనిపిస్తున్నాయి. ప్రజా దర్బార్లో వాటి గురించి అర్జీలే ఎక్కువగా వచ్చాయి. ఒకే స్థలాన్ని ఇద్దరు ముగ్గురికి పట్టా ఇచ్చారు. అలాగే భూమి మీద ఒకరు ఉంటే రికార్డుల్లో వేరొకరి పేరు కనిపిస్తుంది. గతంలో పనిచేసిన రెవెన్యూ అధికారుల కారణంగానే ఈ సమస్యలు వచ్చాయి. గత వైసీపీ ప్రభుత్వం నిర్వహించిన రీసర్వే మొత్తం తప్పుల తడక హడావిడి సర్వే వల్లే అనేక కొత్త సమస్యలు పుట్టుకొచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఆ తప్పులన్నీ సరిచేయాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులపై ఉంది. ఒక్కొక్క సమస్యను లోతుగా పరిశీలించాలి. భూమిపై ఉన్న వారి పేర్లు మాత్రమే ఆన్లైన్లో కనిపించాలి. వీలైనంత త్వరగా ఈ సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ప్రజా దర్బార్ కార్యక్రమంలో వస్తున్న అర్జీలను ముఖ్యమంత్రి పోర్టల్లో అప్లోడ్ చేయబోతున్నాం. ఆ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు నిరంతరం పర్యవేక్షణ చేస్తానని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్ పోలీస్ అధికారి B Balasubrahmanyam, MRO Koteswararao, MPDO K Srinivasarao మరియు అన్ని శాఖల అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు.
నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెవెన్యూ ఇష్యూస్ మీ అందరూ కూడా తెలిసిన విషయమే. గత ప్రభుత్వం ఈ రీసర్వే పెట్టి అనేక ఇబ్బందులకు గురవడం అయింది. ఈ రికార్డు అంతా కూడా, రెవెన్యూ రికార్డు అంతా కూడా దీన్ని సరిచేయాలంటే చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అయినా కూడా మనకి చేతైన వరకు ఉన్న గ్రీవెన్స్ని మ్యాక్సిమం ఆఫీసుల చుట్టూరు తిప్పుకోకుండా ఈ ఎవరైతే గ్రీవెన్స్ ఇవ్వడానికి వచ్చే అర్జీదారులు ఎవరున్నారో వాళ్ళకి మనకి చేతైన వరకు దీన్ని క్లియర్ చేయాలి, ప్రజలకి మేలైన సేవలు అందించాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం. అలాగే ప్రజాప్రతినిధులు కూడా ప్రతి ప్రజాప్రతినిధి ప్రజల్లో పోయి ఈ గ్రీవెన్స్ను తీసుకొని వాటిని పర్ఫెక్ట్గా నిజాయితీగా వాటిని గ్రీవెన్స్ని క్లియర్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికి కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు లింగసముద్రం మండలం మన నియోజకవర్గంలో ఎక్కువ భూ సమస్యలు ఉండే మండలమే రెవెన్యూ మండలం, మన మండలమే ఈ లింగసముద్రం మండలం. అందుకనే ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో ఈ లింగసముద్రం మండలంలో ఈ గ్రీవెన్స్ని అన్నీ కూడా భూములు చిన్న చిన్న అవకతవకలు ఉన్నాయి, ఇవన్నీ కూడా సరిచేయాలి. అలాగే డిపార్ట్మెంట్కి కూడా తలబొప్పి కట్టే పరిస్థితి, ఒక సర్వే నెంబర్కి ఇద్దరికి ముగ్గురికి పట్టాలు ఉండే పరిస్థితి ఉంది ఈ మండలంలో. వీటన్నిటినీ కూడా జెన్యున్గా మనం ఈ విధంగా చెప్పుకుంటా పోతే కొన్ని సంవత్సరాలు కూడా ఈ తీరే పరిస్థితి కాదు. అందుకని కంపల్సరిగా ఎవరైతే జెన్యున్ మీకు అసైన్ రిజిస్టర్లో ఉన్నారో, పొజిషన్లో ఎవరున్నారో మీరు కూడా అధికారులు కూడా దీన్ని దాటవేత ధోరణిలో లేకుండా దాన్ని పరిష్కార మార్గం వైపు మీరు కూడా ప్రయాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు చెబుతా ఉన్నామంటే కాలాలు వెళ్ళిపోతా ఉన్నాయి, సంవత్సరాలు సంవత్సరాలు జరిగిపోతూ ఉన్నాయి, ముసలోళ్ళు అయిపోతూ ఉన్నారు, సమస్య మాత్రం అక్కడే ఉండే పరిస్థితి ఉంది. అన్నీ కూడా మనం కూడా ఒక సానుకూల దృక్పథంతో మనందరం కూడా వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత, కోర్టులు పోయి లక్ష లక్షలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి కొన్ని గ్రామాల్లో పరిష్కరించే పరిస్థితులు కూడా ఉంటాయి. అవి కూడా మీరు కూడా చొరవ తీసుకొని గ్రామంలో ఉండే నాయకులు అలాగే పార్టీలకు అతీతంగా న్యాయం వైపు మీరు అందరం కూడా పనిచేసి అందరికీ న్యాయం చేయాలని చెప్పి దానిలో భాగంగా ఈరోజు అందరం కూడా అధికారులు కూడా అలాగే పోలీస్, రెవెన్యూ, మండల డెవలప్మెంట్ అధికారులు అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఫస్ట్ మనం లింగసముద్రం మండలం నుంచే స్టార్ట్ చేసి అన్ని మండలాల్లో కూడా ఈ ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ఈరోజు వచ్చిన గ్రీవెన్స్ను కూడా అవసరమైతే మేము కూడా సీఎంఓ గ్రూప్ ఒకటి ఉంది, దాంట్లోనే మొత్తం అప్లై చేస్తాం. ఈ పరిష్కార మార్గం చూపించే వరకు ఈ కంపల్సరీగా అధికారులు కూడా టైం పాస్ చేయకుండా దీంట్లో పరిష్కారం వైపు మీరు కూడా ప్రయాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ ఈరోజు ఈనాటి కార్యక్రమానికి వచ్చిన లబ్ధ ఎవరైతే గ్రీవెన్స్ ఇవ్వడానికి వచ్చారో అందరూ కూడా లాస్ట్ గ్రీవెన్స్ దాకా మేము తీసుకుంటాం. ఒకరి మీద ఒకరు నెట్టుకోకుండా సీరియల్గా వచ్చి ఆ గ్రీవెన్స్ అన్ని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.